హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే నేను పెద్దమ్మాయికి కాలు బాగలేదు కదా అండి, ఫుల్ బెడ్ రెస్ట్ అమ్మాయి. ఆ అమ్మాయిని చూసుకుంటూ చిన్న పాపకి స్కూల్కి పంపిస్తున్నాను కదండి. లంచ్ ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ బియ్యం అనేది నానబెట్టేసి పెడతా అండి. ఎప్పుడైనా బియ్యం అనేది నానబెట్టి చేసుకుంటే బియ్యం అనేది అన్నం ఉడికిన తర్వాత చాలా బాగుంటుంది. అయిన తర్వాత ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే నేను కూరగాయలు ఏం లేవండి ఇంట్లో, చెప్పాను కదా అండి మా వారు హోటల్ నుంచి తీసుకొని వస్తున్నారు అని చెప్పేసి, అందుకని నేను ఏం కూరగాయలు కొనట్లేదు. ఏ పచ్చిమిర్చి అలాగే టమాటాలు మాత్రమే కొంటానండి, ఇంకేం కొనట్లేదు. ఇంకా ఇక్కడ మాకు చింతతొక్కు పెట్టారనమాట వేరే వాళ్ళు, ఇంకా వింటే దానికోసం అనేసి పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేయించుకుని ఇందులో తెల్లగడ్డ కావాలి, అవి చూపిస్తున్నాను అనమాట. ఇలా పచ్చిమిరపకాయలు వేపుకున్న తర్వాత అవి చల్లారనివ్వాలి. అంతలోపు నేను ఇక్కడ చింతతొక్కు అనేది దంచుకుంటానండి. చింతతొక్కు ఫస్ట్ దంచుకోవాలండి. ఇందులో మనకి ఇత్తనాలు అవి ఇవి ఉంటాయి కదా, బాగా మెదగాలన్నమాట. ఇలా బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు ఇలా తెల్లగడ్డలు వేసేసుకొని బాగా దంచుకోవాలి. దాని తర్వాత మనకు ఇలా ఫస్ట్గా వేపుకున్నాం కదా అండి మనం పచ్చిమిరపకాయలని, వాటిని అయితే వేసుకొని దంచుకోవాలన్నమాట. మనకైతే ఇందులో ఉప్పు అవసరం లేదండి, ఉప్పు ఆల్రెడీ మనకు చింతతొక్కులో ఉంటుందన్నమాట, అందుకే ఉప్పు అయితే వేయట్లేదు ఇక్కడ. ఇంకా ఇది ఇలా అయిపోతానే నేను పక్కకు తీసేసుకొని దీన్ని అయితే కారం లేకుండా పోపు అయితే వేస్తానండి. పోపు అయితే మాత్రం వేసే వేయచ్చు, లేకపోతే అలాగే తినేసేయచ్చండి. పోపు అయితే మీ ఇష్టం అండి, కానీ పోపు వేసుకుంటే కారం ఉంటే కారం అనేది పోతుంది అనమాట, అందుకని పోపు వేసుకుంటాం ఇక్కడ. ఇంకా ఇలా బాండిల్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో పోపు దినుసులు వేసేసి, దాని తర్వాత అంటే పోపులు వేగిన తర్వాత దాని కొంచెం కరివేపాకు వేసేసి ఇవి వేసుకోవాలండి. నా దగ్గర కరివేపాకు లేదు, అందుకే ఇలా పచ్చడి వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఇంక ఇది ఇలా మాడిగి మాడిన తర్వాత ఊరికే అలా అనాలండి, ఒక రెండు నిమిషాలు అలా అన్న తర్వాత అంటే కలబెట్టిన తర్వాత మనం ఇంకా పచ్చడి అయితే అయిపోయినట్టే అండి. ఇంక ఇక్కడ పచ్చడి అయితే అయిపోయిందండి. మీకు ఇంత గట్టిగా వద్దనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకుని దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఇక్కడ పచ్చడి అయితే అయిపోయింది. పాప పచ్చడితో తినలేదు కదా అండి, అందుకని చెప్పేసి నేను ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట ఇక్కడ పాపకి. మా పాప ఆనియన్స్ తింటే తినదండి, అందుకని చెప్పేసి నేను ఆనియన్ కూడా లేకోకుండా ఇలాగే నార్మల్గా గుడ్లు ఇట్లా కొట్టేసి కారం ఉప్పు పసుపు అన్నీ వేసి బాగా బ్లెండ్ చేస్తానండి. అన్నీ బాగా కలిసే విధంగా బ్లెండ్ చేస్తాను. ఎర్రగడ్డలు ఉంటే ఇవన్నీ ఎర్రగడ్డలు తీసేయమంటదండి, అందుకని చెప్పేసి ఇంకా అక్కడ స్కూల్లో ఉంటుంది కదా మళ్ళీ తినకుండా వస్తుందేమో అని చెప్పేసి ఇలా ఎర్రగడ్డలు లేకుండా చేస్తానన్నమాట. ఇంక ఇలా వేసేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేస్తానండి, ఎక్కువ మాత్రం వేయను. ఇంకా ఇలా ఆమ్లెట్ వేసిన తర్వాత మా పాప అయితే కనీసం అన్నం తినకపోయినా ఇదన్నా తింటదండి. ఇంకా అందుకని చెప్పేసి ఆమ్లెట్ పంపిస్తున్నాను అనమాట. దీంతో పాటు పెరుగన్నం కూడా పెడతాను. కొద్దిగా పెరుగన్నం అలాగే ఆమ్లెట్ తిన్నా తన కడుపు నిండుతుంది కదా అండి, అందుకని చెప్పేసి ఇలా చేస్తానన్నమాట. ఎవ్రీడే అయితే ఇలా చేయను, ఈ మధ్య మాత్రమే ఇలా చేస్తున్నా. ఇంకొక టూ త్రీ వీక్స్ తర్వాత వరకే అండి. తర్వాత నేను యాజ్ it ఈస్గా వెజిటేబుల్స్ కొనుక్కొని వచ్చి డైలీ అయితే వంట చేసే పంపిస్తానన్నమాట.
ఇంకా పాపకైతే లంచ్ బ్యాగ్స్ అయితే హడావిడిగా పెట్టేశాను. ఇంకా నేను అక్కడికి లేట్ అయిందని చెప్పేసి మా చెల్లిని అయితే లంచ్ బాక్స్ అయితే పంపించేశానండి. ఇంకా నేను వంట రూమ్లోకి వచ్చాను. చూడండి ఎంత గలీజ్ అయిపోయిందో హడావిడిగా పెట్టడం వల్ల మొత్తం అంతా గలీజ్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా నేను అన్ని సింకులలో వేసి డస్ట్ అంతా ఒక కవర్లో వేసేసి అంతా క్లీన్ చేసుకోవాలండి. ఇదంతా చూడండి అన్నం అంతా ఎత్త ఎలాగ పడిందో. ఇంకా అదంతా క్లీన్ చేసేసి అయితే అంట్లు తోమేయాలండి. ఇంకా అంట్లు తోమేసుకుంటే అది కూడా పని అయిపోయినట్టే. ఇంకా నాకు ఇంకా వంట రూమ్లో అయితే పనులు అయిపోయినట్టే అండి. ఇంకా నాకు ఇంకా మా వారు అప్పుడే వచ్చారనమాట. ఇంకా కర్రీస్ అయితే తీసుకొని వచ్చారు వస్తూ వస్తూ. రసము, పప్పు, సాంబారు, అలాగే ఒక కర్రీ అనేది ఉంటుందండి. అది బెండకాయ కర్రీ కావచ్చు, ఆలు కర్రీ, వంకాయ కర్రీ, అలా స్పెషల్గా ఒక కర్రీ అయితే చేస్తారనమాట. ఇంకా కర్రీస్ తెస్తానే ఇంకా పాపకైతే సాంబారు వేసి అన్నం పెట్టేశానండి. పాపకైతే ఇంకా తినేసింది. ట్యాబ్లెట్ కూడా ఇచ్చేసాను. పాప అయితే మింగేసింది అనమాట ట్యాబ్లెట్. డాక్టర్ అయితే ఇంకా ఒక టూ వీక్స్ వరకు బెడ్ రెస్టే కావాలి అని చెప్పారండి. ఒకవేళ ఇన్ కేసు ఒకవేళ తగ్గినా కూడా, ఎక్స్రే తీసినా తగ్గినా కూడా ఇంకా మీరు అలాగే కట్ అయితే ఉన్నియాలి ఒక వారం వరకు ఎక్స్ట్రాగా అని చెప్పారు. ఇంకా అందుకే నేను మళ్ళీ రేపు వెళ్ళాలండి హాస్పిటల్కి, రమ్మన్నారనమాట. ఫైవ్ డేస్కి ఒకసారి అయితే వెళ్ళి చూపించాలి పాపకి కట్టు. ఇంకా అక్కడికి పాపకైతే అన్నం పెట్టేసి వచ్చాను కదండి. ఇంకా అక్కడికే నాకు టైం టూ అయిపోయిందండి. ఇంకా టూ అయిపోయింది కదా, దోశకి ఏం లేవండి, టిఫిన్కి కానీ అంటే ఇడ్లీకి ఏమీ లేవు పిండి అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ బియ్యం అనేది తీసుకున్నాను, రేషన్ బియ్యం. రేషన్ బియ్యంలో ఈ మధ్య పురుగు పట్టేస్తుందండి. అందుకని చెప్పేసి ఇలా చెరిగేసి చెరిగితే మనకు కొంచెం పురుగు అనేది పోతుందండి. చెక్క పురుగున్నా ఏ పురుగున్నా సాగే పురుగున్నా. ఇంకా అందుకని చెప్పేసి చెరిగేసి దంచుకుంటానండి నేను బియ్యం. ఇలా దంచుకుంటే మాకు పురుగున్న గిల్లి ఉండకుండా ఉంటుందండి. అందుకని దంచుకొని అయితే చేసుకుంటాను. అందుకని చెప్పేసి మాది చిన్న రోలు కదా అండి, నాలుగు గ్లాసులు నాలుగు గ్లాసులు అయితే నేను ఇలా ఇలా దంచుకుంటూ ఉంటానండి. కొద్ది కొద్దిగా పోసుకొని అయినా ఇలా దంచుకొని మళ్ళీ ఆ బియ్యాన్ని మళ్ళీ చెరుగుతానండి చాట్లో వేసి. ఇలా నీట్గా దంచేసుకొని మొత్తం బియ్యాన్ని అన్నీ వేసుకొని ఒక దాంట్లో మొత్తం కడిగేసుకుంటానండి నీట్గా. నేనైతే ఇవి దోశకు వేసుకుంటున్నానండి. చాలామంది ఇడ్లీలు కూడా ఇలాగ వేసుకుంటారండి. ఇలాగ మొత్తంగా కూడా వేసుకోకూడదు అనమాట ఇడ్లీలు బియ్యంతో. కొద్దిగా ఇడ్లీ రవ్వ అలాగే కొంచెం వేసుకోండి బియ్యము, అప్పుడు మనకి కొంచెం సాఫ్ట్గా వస్తాయి తప్ప మనకైతే నార్మల్గా ఇలా బియ్యంతో చేసుకుంటే మాత్రం గట్టిగా వస్తాయండి. అంటే బియ్యం రవ్వ ఆడించుకొని చేసుకుంటారనమాట ఇడ్లీలు, గట్టిగా వస్తాయి. మీరు ఎంత క్వాంటిటీ వేసుకున్నా గట్టిగా వస్తాయండి. కొంచెం ఇడ్లీ రవ్వ యాడ్ చేస్తే మెత్తగా వస్తాయన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ బియ్యం దంచేసాను కదా అండి. ఇంకా వీటిని అయితే నేను రోడ్ని పక్కకు జరిపేసి ఈ బియ్యాన్ని నీట్గా కడుక్కుంటానండి. ఇవి రేషన్ బియ్యం కాబట్టి మనకు స్మెల్ వస్తాయండి. వీటిలో కొంచెం కల్లుప్పైనా వేసి కడుక్కున్న స్మెల్ రావు, లేకపోతే మనం బాగా ఒక నాలుగైదు మాటలు బాగా కడుక్కున్నా కూడా స్మెల్ రావండి. ఇంకా నేను తీసుకునే క్వాంటిటీ అయితే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసుకుంటానండి. ఏం వేయనండి, మెంతులు, మినపప్పు అలాగే ఈ బియ్యం మాత్రమే వేస్తానండి. చాలామంది అంటారు ఎలా వస్తాయి మీ దోశలు, సాఫ్ట్గా వస్తాయి అంటారు. నేను రెంటిల్ హౌస్లో ఉన్నప్పుడు ఎవరైనా బియ్యం అంటే దోశ పిండి అడిగితే ఇచ్చేదాన్నండి.
తర్వాత వాళ్ళు తినేసి చాలా బాగున్నాయి అన్నారు. పిల్లలు కూడా ఎలా చేస్తావు ఏంటి అని అడుగుతారండి. అంతే, నేనేం వేయను. ఇవి వేసిన తర్వాత నా దగ్గర ఇప్పుడు అటుకులు ఉన్నాయి కాబట్టి అటుకులు వేస్తానండి. లేకపోతే మనం అన్నం ఉంటుంది కదా అండి, ఆ అన్నం వేస్తానండి. నేనైతే అన్నం వేసేసి నేను పట్టేస్తానన్నమాట. మిక్సీ పట్టేసి పులవనిస్తానన్నమాట. దోశలే కాదండి, దాంతో బోండాలు వేసుకోవచ్చు. అలాగే మీరు దాంతో పొంగనాలు కూడా వేసుకోవచ్చండి, గుంట పొంగనాలు. ఇంకింతే అండి. ఇవైతే నానబెట్టేసాను కదా, ఇంకా మనం ఇవి ఈవినింగ్ అయితే మనం వీటిని మిక్సీ పట్టుకుందాము. ప్రస్తుతానికైతే ఇవి నానేసాను కదా, ఇప్పటికే చాలా టైం అయిపోయింది అండి. ఇంకా నేను వెళ్ళైతే లంచ్ చేయాలి. ఇప్పటికి ఇంకా తినలేదనమాట, ఇంకా వెళ్ళి తినాలి. మా వారు పని ఉందని చెప్పేసి బయటకైతే వెళ్ళిపోయారు కాబట్టి నేను ఇలా రెండుకు తింటున్నానండి. లేకపోతే మా వారు లేదు మళ్ళీ పని చేసుకుందు తిను అనేవాళ్ళు అనమాట. ఇంకా ఇప్పటికీ తినేసాను తినేసానో లేదో అప్పటికే పాపకి స్కూల్ టైం అయితే అయ్యిందండి. ఇంకా పాప కోసం స్కూల్కి వెళ్తే ఇదిగోండి ఉయ్యాలు చూసి నేను ఉయ్యాలుగుతాను అని ఊగుతుంది. ఇంకా మళ్ళీ వాళ్ళ టీచ్ స్కూల్లో ఒక టీచర్ ఉందండి, ఆ టీచర్ని చూస్తే కొంచెం భయం అనమాట. ఇంకా ఆ టీచర్ని చూసి వచ్చేసింది. ఇంకా పాపను తీసుకొని ఇంటికైతే వస్తున్నానండి. ఇంకా ఇద్దరం దారిలో మాట్లాడుకుంటూ వస్తున్నాము. నేను పాప పిల్లల్ని వెళ్ళామా తీసుకొని వచ్చామా అన్నట్టుండనండి. మధ్యలో మీ టీచర్ ఏం చెప్పింది అన్నీ అడుగుతానండి. అంటే ఏం చదువుకున్నావు, ఏం రాపిచ్చింది మీ టీచరు, ఈరోజు ఏం చెప్పింది స్టడీ గురించి అలా అడుగుతానండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ హోంవర్క్ కూడా రాపిస్తాను. కాకపోతే మరి ఆ రోజు మరుసటి రోజు హాలిడే, అందుకే నేను పెద్దగా పిల్లలకి హోంవర్క్ పట్టించుకోలేదండి. పిల్లలు వాళ్ళు కూడా ఒక్కరోజే దొరుకుతుందండి కదా అండి హాలిడే, అందుకే అలా చేశానన్నమాట. కుక్కర్లో వేసి ఉడకబెట్టానమాట. ఇంకొక పక్క నేను టీ పెట్టుకుంటున్నానండి. నాకైతే మార్నింగు అలాగే ఈవినింగు టీ అయితే కంపల్సరీ. ఇంకా ఇక్కడ నేను మొక్కజొన్న పొత్తులు పెట్టాను కదా అండి కుక్కర్లో, ఇవైతే అయ్యేలోపు మనము పోయి టీ టీ అయితే తాగేస్తున్నానండి. ఇక్కడ టీ అయితే అయ్యాయన్నమాట. ఇంకా టీ తాగేసేలోపు అవి కూడా అయిపోతాయి. ఇంకా అందుకని చెప్పేసి రిలాక్సింగ్గా టీ తాగుతున్నానండి నేను. ఇంకా అవైతే ఏం పొంగవు కదా, అందుకనే ఇలా రిలాక్సింగ్గా కూర్చున్నాను అనమాట. మా పిల్లలైతే ఈ మొక్కజొన్న పొత్తులు అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. నాకైతే కాలిస్తే తప్ప ఇలా ఉడకబెట్టినా కూడా నాకైతే ఇష్టమే ఉండదండి. ఇంకా అందుకే నేనైతే మాత్రం ఇవి తినను, ఓన్లీ పిల్లల కోసం మాత్రమే ఇలా చేస్తానండి. అండ్ నాకు ఈ కుక్కర్ బాగాలేదండి, అందుకే అలా వస్తున్నాయన్నమాట వాటరు. ఇంకా మేమైతే దీన్ని ఎక్స్చేంజ్ అయితే ఇంకా ఇలా పిల్లలు రాగానే ఈవినింగ్ అయితే ఏదో ఒకటి పెట్టేస్తానండి. ఇంట్లో ఏమున్నా పెట్టేస్తాను, హెల్దీనే కావాలి అలా ఏముండదండి. అండ్ అలాగే నేనేమి అన్హెల్దీ ఫుడ్ కూడా నేను బయట నుంచి ఏం తేను, ఎప్పుడో ఒకసారి మాత్రమే పెడతామన్నమాట. ఇంకా పిల్లలు ఇలా రాగానే ఇంకా అంతేనండి. ఇంక ఇక్కడ అయితే అవి మనకి మొక్కజొన్న పొత్తులు అయితే ఉడికిపోయాయండి. ఇంకా ఉడికిపోయిన తర్వాత పిల్లలకైతే ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మాయికి రెండు ఇచ్చానండి, ఒకటి చిన్న పాపకి ఒకటి పెద్ద పాపకని ఇస్తే మా పెద్ద చిన్నమ్మాయి వద్దనిందండి. ఇంకా ఇక్కడ మా పెద్దమ్మాయి ఇలా నేను ఒట్టిగా తినను, కారం ఉప్పు వేసుకుంటానని చూడండి ఎంత కారం వేస్తుందో అసలు.
నాకైతే చూడంగానే <laughs> కారం ఓమ్మో అనుకున్నాను, కానీ మా పాప అయితే తినేసిందండి. మా పాప తినేసింది కదా. ఇంకా మా చిన్న పాప వద్దనింది కదా అండి, మళ్ళీ మా చిన్న పాప మళ్ళీ వచ్చిందండి నాకు కావాలి అని చెప్పేసి. ఇంకా ఎట్లాగో అక్కడ ఫోర్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఒకటి ఇచ్చేసాను, ఇంకొకటి మా చెల్లికి ఇచ్చేసానండి. చూడండి ఇక్కడ ఇంకా పనులైతే ఇప్పటికే చాలా టైం అయింది కదా అండి, అసలు అలసిపోయానమాట. ఇంట్లో అయితే పనే తీరదు, ఇంకా ఎన్ని పనులు ఉంటాయంటే అన్ని పనులు ఉంటాయండి రోజు. అసలు మా చిన్న పాపతో వేగడం అంటే చాలా కష్టం. అసలు నాకు మా చిన్న పాప ఎప్పుడు దూరిపోతుందో తెలియదండి, వంట రూమ్లోకి అలా దూరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడికి వచ్చి ఏమంటారండి కట్ పట్టుకుంటారు కదా మనము ఎప్పుడైనా ఏదైనా కాలుతుంటే శరవగాని అలాగా, అది తీసుకొని వచ్చి కుక్కర్ తీసుకుంటుంది. నేను నేను తీసుకుంటానని అలా గో అక్కడ సెల్ఫ్లు ఉంటే అది ఎక్కుతుందండి. ఇంకా నేనే ఇచ్చి పంపించేశానమాట. మళ్ళీ ఇవ్వకపోతే నాకు ఇవ్వలేదు అని ఏడుస్తుంది. ఇంకా ఈవినింగ్ అయితే అలా గడిచిపోయిందనమాట. ఇంకా ఆల్రెడీ నా మాకు మా వారు తెచ్చినటివి కర్రీస్ ఉన్నాయి కదా అండి, ఇంకా అలాగే రైస్ కూడా ఉంది అనమాట. అందుకని నేను చెప్పేసి నేను ఇక్కడ ఓన్లీ నేను ఈ చేపల వేపుడు మాత్రమే చేశానండి, ఇంకేం చేయలేదనమాట. అంటే రోజు పప్పు తింటున్నామని మా వారు. ఇంకా మేమైతే మధ్యాహ్నం మిగిలిన అన్నంతో అలాగే కూరలతో ఇలా ఉప్పు చేప వేసుకొని అయితే తిన్నామండి. ఇంకా ఇక్కడైతే పనులన్నీ అయిపోయాయి కదా అండి. ఇంకా దోసపిండి కూడా పట్టేసి నేను పక్కన పెట్టుకున్నానండి. ఆ ఆ డబ్బాలోది మటుకు ఫ్రిడ్జ్లో పెడతానండి. ఈ గిన్నెలోది మటుకు మేము మరుసటి రోజు దోశలో టిఫిన్లోకి వేసుకుంటాం అనమాట. ఇంకా పనులన్నీ అయిపోయాయండి. ఇంకా అది క్లీన్ చేయడం మాత్రమే ఉంది. ఇంకా అది కూడా క్లీన్ చేసేస్తే ఇంకా ఇవాళ వీడియో అయితే అయిపోయినట్టే అండి. మీకు కనుక మా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Thanks for watching. Bye. Please do subscribe to my channel.